Doctor Jogari Tirupati Reddy education channel సిరీస్లో మనము జిస్ట్ ఇండెక్స్ ప్రజెంటేషన్ జనరల్గా ఇస్తాము, ఎందుకంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది ఏ టాపిక్ వెళ్ళాలని. అందులో ఇప్పుడు కొన్ని few topics at a time తీసుకొని మీకు బ్రీఫ్ ఓవర్వ్యూ ఇస్తున్నాను. అది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నాను. ఇప్పుడు 1 to 5 ఇందులో చూస్తాం. ఇది ఇకలాజికల్ కాన్సెప్ట్, చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. మీరు ఇది అర్థం చేసుకుంటే మీకు current socio political events, military industrial complexes ఎలా జరుగుతున్నాయని, క్యారింగ్ కెపాసిటీ అంటే ఏమిటి, ఒక కొన్ని 10 స్క్వేర్ కిలోమీటర్స్లో హంటర్స్ అండ్ గ్యాదరర్స్ అంటే ఆర్బిట్రరీగా పెద్ద 10 ఉండొచ్చు, ఫార్మర్స్ 100 ఉండొచ్చు, ఇండస్ట్రియల్ అగ్రికల్చర్ ఉంటే 500 ఉండొచ్చు. క్యారింగ్ కెపాసిటీ అనేది తెలియదు. తర్వాత phantom carrying capacity, surplus, deficiencies గురించి మాట్లాడదాం. నెక్స్ట్ నంబర్ 2లో రాజర్షులు టి రాజగోపాలాచారి గారు గవర్నర్ జనరల్ గా పనిచేశారు. ఆయన తోరపల్లి గ్రామము, కృష్ణగిరి జిల్లా, అంటే హిస్టారికల్ బారామహల్ Salem, అది బెంగళూరు దగ్గర ఉంటుంది. ఆయన గురించి, ఆ ప్రాంతం ఫిజియోగ్రఫీ గురించి చెప్తాను. ఇది కూడా ecological concept, carrying capacity, take over, draw down అనేది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. టేక్ ఓవర్ అంటే హ్యూమన్స్ ఇక్కడ ఉన్నారు కదా, ఫారెస్ట్ ను మొత్తం తీసేసుకున్నారనమాట, కబ్జా చేశారు, వృక్షజాలాలను జంతుజాలాలను తీసేసి దాని కాన్సెప్ట్ ఇంప్లికేషన్ ఏమిటి అనేది తెలుస్తుంది. ఆ బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి గారు చాలా ఇంపార్టెంట్ తెలుగు సినిమా దర్శకులు. వారి విలేజ్ కొత్తపల్లి గ్రామం, ఎద్దులయ్య వారి కొత్తపల్లి అంటారు, పులివెందుల దగ్గర, Kadapa జిల్లా. వారిని గురించి, వారి యొక్క గ్రామం యొక్క ఫిజియోగ్రఫీ గురించి క్లియర్ గా చెప్పాను, జియోగ్రఫీ గురించి. ఇది drawdown concept, ecological concept, carrying capacity గురించి కూడా చెప్పాను, దాన్ని కూడా చూడవచ్చు. ఇవన్నీ మీరు SOUTH ASIA maps Jay Reddyలో చూడవచ్చు.